మొత్తం పది నియోజకవర్గాల్లో సగం స్థానాలు కైవసం చేసుకోవాలనే ధీమా పసుపు దళపతి చంద్రబాబుది. జగన్ జిల్లా కడప కోసం కుప్పం కంటే ముందుగా కృష్ణమ్మ నీళ్ళిచ్చామని రాష్ట్రమంతా టామ్ టామ్ చేసుకుంటున్నారు సీఎం నాయుడు సార్. నిజమే, ఆయన ఎన్ని రకాలుగానైనా ప్రచారం చేసుకోవచ్చు. అసలు వైఎస్ మార్కు కడప జిల్లాలో చంద్రం సారు చాణక్యం ఫలిస్తుందా? బ్రీఫ్గా పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్కటి టీడీపీకి స్థానం దక్కింది. ఆ ఒక్కటి రాజంపేట. అక్కడ గెలిచిన నాయకుడు మేడా మల్లికార్జున్ రెడ్డి. ఇప్పుడేమో సైకిల్ దిగి వైసీపీ ఫ్యాను కిందికి చేరిపోయారు. ఇదిలా పక్కన పెడితే అదే ఎన్నికల్లో అదే ఫ్యాను కింద సేద తీరిన జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి, బద్వేలు జయరాములు అర్ధాంతరంగా సైకిల్ ఎక్కి సవారీ చేస్తున్నారు ఇప్పుడు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దాకా కడప జిల్లా లెక్కా పక్కా. ఇప్పటి పరిస్థితులను లెక్కిద్దాం. ఇప్పటికైతే పది స్థానాల్లో ఏడు చోట్ల అభ్యర్థులను టీడీపీ దాదాపుగా ఖరారు చేసింది. మరో మూడు చోట్ల క్యాండిడేట్లను ఫిక్స్ చేయాల్సి ఉంది. కడపలో అభ్యర్థిత్వంపై సీఎం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేశారు. ఇక బద్వేలులో ఇద్దరు మహిళామణుల మధ్య పోటీ తీవ్రమైంది. టిక్కెట్టు దక్కని స్థితిలో ఏం చేయాలా అని విజయజ్యోతి తన అనుచరులతో సమాలోచనలు జరిపి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ప్రొద్దుటూరులో టిక్కెట్టు నాదేనంటూ ఒకరు, నాకు కాకుండా మరొకరికి లేదు అని ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు బహిరంగంగా చెప్పుకుంటున్నారు. చాన్నాళ్లుగా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ మధ్య వైరం సాగుతోంది. వరదకు టిక్కెట్టు ఇస్తే పనిగట్టుకుని ఓడిస్తామంటూ సీఎం రమేష్ వర్గంగా ఉంటున్న ముక్తియార్ బృందం సవాళ్లు విసురుతోంది. మాకు టిక్కెట్టు రాకుండా ఎలా పోతుందో మేము చూస్తామంటూ వరద వర్గం ప్రతి సవాళ్లు విసురుతోంది. ఇదే సందర్భంలో మంత్రి ఆదినారాయణ రెడ్డి సైతం ఇక్కడి టిక్కెట్టు వ్యవహారంలో ఏం చేయలేక తల పట్టుకుంటున్నారని సమాచారం. ఈ మూడు స్థానాల విషయాన్ని అలా కాసేపు పక్కన పెడదాం. అభ్యర్థిత్వం ఖరారైన కమలాపురం టిక్కెట్టు తనకే ఇవ్వాలంటూ మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి పట్టు విడవకుండా ఉన్నారు. టిక్కెట్టు తనకే కేటాయించుకున్న ఆత్మవిశ్వాసంతో పుత్తా నరసింహారెడ్డి ప్రచారంలో మునిగిపోయిన వీరశివుడు తన హవాను చాటుతూనే ఉన్నారు. కమలాపురం కాకపోతే ప్రొద్దుటూరు అయినా సరేనంటూ అక్కడ అడుగుపెట్టారు. అమరావతి చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. అంతేకాదు, కమలాపురంలో అక్కడి అభ్యర్థి పుత్తా నరసింహారెడ్డికి సహకరించేది లేదంటూ కూడా బహిరంగంగా ప్రకటించేశారు వీరశివ. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లా అంతా టీడీపీలో అసమ్మతి సెగలే. గెలుపు అవకాశాలున్నాయో లేదో కానీ టిక్కెట్టు కనుక తమకు దక్కకపోతే అవతల వాళ్లను ఓడిస్తామని డంకా బజాయించి మరీ చెబుతున్నారు. ఈ లెక్కన గెలుపు గుర్రాలు మూడు కాళ్లపై కాకుండా నాలుగు కాళ్లపై ఎలా పరిగెడతాయో చూడాలి మరి.